Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు ఆఫీసులో ఒంటరిగా కూర్చొని రామరాజు గురించే ఆలోచిస్తూ ఉంటాడు. నాన్న చెప్పిన పని చెయ్యకపోతేనే ధీరజ్ని అలా కొట్టాడు. ఒకవేళ నేను సేటు దగ్గర ఆ పది లక్షల రూపాయలు తీసుకున్న విషయం నాన్నకు తెలిస్తే నాన్న నన్ను చంపేస్తాడు. ఎలా అసలు నాన్నకు తెలియకుండా తొందరలోనే సేటుకి డబ్బు ఇవ్వాలనుకున్నాను. కానీ అత్తయ్య మాత్రం ప్రతి క్షణం ఆ డబ్బు గురించి అడిగినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తుంది. ఎలా అని చెప్పి చందు ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే చందు ఫోన్ రింగ్ అవుతుంది. ఇదేంటి ఈ టైంలో ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి వెంటనే చందు ఫోన్ లిఫ్ట్ చేసేసరికి అక్కడ ఫోన్ చేసింది సేటు. సేటు ఫోన్ చేయడం చూసిన చందు ఒక్కసారే స్టన్ అవుతాడు. ఇక వెంటనే సేట్, ఏంటి చందు, నీకిచ్చిన ఈ పది రోజుల గడువు పూర్తయిపోయింది, నేను వెంటనే ఇంటికి వెళ్తున్నాను అని సేటు చెప్పగానే అప్పుడు చందు, లేదు సేటు, నేను ఆఫీసులో ఉన్నాను, మీరు ఆఫీస్కి వచ్చేయండి అని చందు అనగానే అప్పుడు సేట్, సరే చందు, వెంటనే వచ్చేస్తున్నాను, కానీ నేను వచ్చేసరికి నువ్వు డబ్బు ఇవ్వకపోతే మాత్రం నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్పి సేట్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక ఆ మాటలు విన్న చందు చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి చందుకి భోజనం తీసుకుని ఆఫీస్కు వస్తుంది. ఇక చందు కంగారు పడడం చూసి శ్రీవల్లి, ఏంటి బా అలా ఉన్నావేంటి అనగానే అప్పుడు చందు, ఇంకా ఎలా ఉండాలి శ్రీవల్లి, నేను చేసిన తప్పుకి ఇప్పుడు నాన్నకి దొరికిపోయేలా ఉన్నాను. నాన్నకి చెప్పకుండా ఆ సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి మీ అమ్మకి ఇచ్చాను. కానీ మీ అమ్మ మాత్రం ఆ డబ్బు తిరిగి ఇవ్వడం లేదు. సేటు మాత్రం నన్ను చాలా బాధ పెడుతున్నాడు అని చందు అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు బా, నేను మా అమ్మని అడిగి వెంటనే ఆ పది లక్షల రూపాయలు తీసుకొస్తాను, నువ్వేమీ బాధపడకు, ముందు భోజనం చెయ్యి అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు చందు, లేదు శ్రీవల్లి, ఇప్పుడు సేటు ఇక్కడికి వస్తున్నాడు, ఆఫీసులో ఎంతో గొడవ చేస్తాడో నాకు భయంగా ఉంది అని చందు అనగానే ఇక శ్రీవల్లి, లేదు బా, నేనున్నాను కదా, మీరు ఊరుకోండి అని శ్రీవల్లి చందు అలా మాట్లాడుకుంటూ ఉండగా ఇంతలోనే సేటు ఆఫీస్కు వస్తాడు. చందు, చందు గారు అని పిలుస్తూ ఉండగా చందు శ్రీవల్లి బయటికి వస్తారు. ఇక సేట్, చూడు చందు, నీకిచ్చిన ఈ రెండు గడువులు పూర్తయిపోయాయి, వెంటనే డబ్బులు ఇవ్వండి, లేకపోతే మీ నాన్నకి ఫోన్ చేస్తాను అని చెప్పగానే అప్పుడు చందు, అది కాదు సేటు, నేను చెప్పేది కాస్త వినండి ప్లీజ్ అంటూ ఉంటే అప్పుడు సేటు, చూడు చందు, నీ మొహం చూసి నేను డబ్బివ్వలేదు, మీ నాన్నగారి ముఖం చూసి నీకు డబ్బిచ్చాను, కానీ నువ్వు ఇన్ని రోజులు గడువు పూర్తయిపోయిన తర్వాత కూడా ఆ డబ్బు ఇవ్వకపోతే నేను మీ నాన్నకు చెప్తానన్నాను కదా అని సేటు అనగానే ఇక చందు, లేదు సేటు, మా నాన్నకు చెప్పొద్దు ప్లీజ్, మీ దండం పెడతాను అని చందు అంటూ ఉంటే ఇక సేటు చూసి తట్టుకోలేక, లేదు చందు, ఇలా అయితే నా డబ్బులు ఇవ్వవు, వెంటనే నేను పోలీసులకి ఫోన్ చేసి నేను అరెస్ట్ చేయిస్తాను, అలా అయితేనే నా డబ్బులు వస్తాయి అని చెప్పి ఇక సేటు తన ఫోన్ తీసి పోలీసులకి ఫోన్ చేసి వెంటనే డబ్బు విషయంలో చందుని అరెస్ట్ చేయిస్తాడు. ఇక అది చూసిన శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి సేటు, డబ్బు తిరిగిస్తానన్నాం కదా, ఇలా అరెస్ట్ చేయడమేంటి? నువ్వు మా బావని అరెస్ట్ చేస్తే మా పరువు పోతుంది, మా మామయ్య గారు ఆయనని చూసి తట్టుకోలేరు అని శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు సేటు, చూడమ్మా, నా డబ్బు తీసుకొని వచ్చి నీ భర్తని విడిపించుకో, లేకపోతే మీ మామయ్యని నా దగ్గరికి రమ్మని చెప్పు అని చెప్పి ఇక సేటు చందుని అరెస్ట్ చేయించి అక్కడి నుంచి పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తారు. ఇక అది చూసిన శ్రీవల్లి, ఎలా బావని అరెస్ట్ చేసి పోలీసులు తీసుకువెళ్లారు, ఇప్పుడు ఈ విషయం మావయ్యతో చెప్తే డబ్బు విషయం బయటపడుతుంది, లేదు అలా తెలియకూడదు, వెంటనే మా అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ పది లక్షల రూపాయల గురించి అడుగుతాను, ఆ డబ్బు తెచ్చించి బావని పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి తీసుకువస్తాను అని చెప్పి శ్రీవల్లి చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ భాగ్యం ఇంటికి వెళ్తుంది. ఇక అమ్మ అమ్మ అని పిలుస్తూ ఉండగా భాగ్యం, ఏంటమ్మీ ఏం జరిగింది, ఇంట్లో ఏమైనా గొడవ జరిగిందా, ఏంటి ఆ కన్నీళ్ళు అనగానే అప్పుడు శ్రీవల్లి, ఇదంతా నీ వల్లే, నీ వల్లే నా జీవితం నాశనమైపోతుంది, చూడమ్మా ఆ పది లక్షల రూపాయలు బావ సేటు దగ్గర తెచ్చి నీకిచ్చాడు, కానీ ఆ సేటు పెట్టిన గడువు పూర్తవడంతో బావని అరెస్ట్ చేయించి పోలీస్ స్టేషన్లో పెట్టారు, నువ్వు వెంటనే ఆ పది లక్షలు ఇస్తే నేను బావని విడిపిస్తాను, లేకపోతే ఆయనని అరెస్ట్ చేసిన విషయం ఈ పది లక్షల విషయం మామయ్యకి తెలిసిపోతుంది, నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేస్తారు, ఇక నువ్వే నా జీవితాన్ని నాశనం చేసేలా ఉన్నావు, ముందు ఆ డబ్బు ఇవ్వమ్మా అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక ఆ మాటలు విన్న భాగ్యం మాత్రం, ఏంటమ్మి తలకాయుండే మాట్లాడుతున్నావా? అసలు డబ్బు ఇవ్వడమేంటి? ఆ డబ్బే మనం ఇచ్చేటాళ్ళమైతే నీ బావ దగ్గర డబ్బు అప్పుగా ఎందుకు తీసుకుంటాం? లేకనే కదా. అయినా నువ్వు గొప్పింటి కోడలివి కావాలని ఆశపడి ఆ డబ్బు తీసుకొని నీ పెళ్లి జరిపించాను. ఇప్పుడు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెమ్మంటావమ్మి అని భాగ్యం అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటమ్మి నువ్వు మాట్లాడేది? ఆయనని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారమ్మా. ఇప్పుడు ఆ విషయం మావయ్యకి తెలిస్తే ఎలా? అయినా బావ బాధపడుతుంటే నేనెలా చూస్తూ ఊరుకోవాలమ్మా? చూడమ్మా, నువ్వు ఏం చేస్తావో ఏమో, కానీ నాకు మాత్రం ఆ డబ్బులు తెచ్చివ్వు అని శ్రీవల్లి అంటూ ఉంటే ఇక భాగ్యం, చూడమ్మి, మీ భర్తని పోలీసులు ఏదైనా చేసుకొనివ్వు, కానీ నా దగ్గర మాత్రం ఐదు పైసల బిల్ల కూడా లేదు. నేను ఆ డబ్బులు పది లక్షల రూపాయలు ఎక్కడి నుంచి తెచ్చివ్వాలి? నీ పెళ్లి కోసమే కదా నేను ఖర్చు పెట్టింది అని చెప్పి ఇక భాగ్యం అనడంతో ఆ మాటలు విన్న శ్రీవల్లికి చాలా కోపం వస్తుంది. వెంటనే భాగ్యం చెంప పగలగొడుతుంది. ఛీ, ఏంటమ్మి నువ్వు చేసింది? ఆ పది లక్షల రూపాయలు నెల రోజుల్లో తిరిగిస్తానని తీసుకున్నావు, తిరిగి ఇవ్వకపోగా ఇప్పుడు నా భర్త అరెస్ట్ అయ్యాడని చెప్పినా కూడా బాధపడకుండా నాకు తెలియదని మాట్లాడతావా? ఛీ, నువ్వు అసలు తల్లివేనా అని చెప్పి శ్రీవల్లి అక్కడి నుంచి చాలా బాధపడుతూ ఇంటికి వస్తుంది. ఇక మావయ్య అత్తయ్య అని పిలుస్తూ ఉండగా అందరూ కూడా హాల్లోకి వస్తారు. శ్రీవల్లి అలా కన్నీరు పెట్టడం చూసిన రామరాజు, అమ్మవల్లి ఏంటమ్మా ఏం జరిగింది, ఎందుకా కన్నీళ్ళు అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు వెంటనే శ్రీవల్లి రామరాజు వేల వేదవతి కాళ్ళ మీద పడి, మావయ్య నన్ను క్షమించండి, మిమ్మల్ని మోసం చేశాను అని శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విన్న రామరాజుకు వేదవతికి ఏమీ అర్థం కాదు. ఏంటమ్మా మోసం చేయడమేంటి, అసలు ఏం జరిగింది అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య మా పెళ్లి కోసం బావ సేటు దగ్గర పది లక్షల రూపాయలు అప్పు చేశాడు. ఆ అప్పు తిరిగి ఇవ్వలేదని ఆ సేటు బావని అరెస్ట్ చేయించాడు. ఇప్పుడు బావ పోలీస్ స్టేషన్లో ఉన్నాడు మావయ్య అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న రామరాజు వేదవతి అందరూ కూడా ఒక్కసారి స్టన్ అవుతారు. ఏంటమ్మా పెద్దోడిని అరెస్ట్ చేయడం ఏంటి, అయినా సేటు దగ్గర వీడు పది లక్షలు తేవడం ఏంటమ్మా, పెళ్లి ఖర్చులు మొత్తం నేనే చూసుకున్నాను కదా, మరి పది లక్షలు తెచ్చి ఏం చేశాడు వీడు అనగానే అప్పుడు శ్రీవల్లి, మావయ్య మాకు ఫైనాన్స్లో లాస్ వచ్చిందని మా అమ్మ బావని పైసలు అప్పుగా అడిగింది. దాంతో బావ ఈ పెళ్ళి ఎక్కడ ఆగిపోతుందోనని సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి మా అమ్మకిచ్చాడు. కానీ ఇప్పుడు ఆ డబ్బు అడిగితే మా అమ్మ మోసం చేసింది, నేను ఇవ్వనంటుంది. అందుకే బావని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు మావయ్య అనగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. అదేంటమ్మా పెద్దోడు నాకు చెప్పకుండా ఏ పని చెయ్యడు. కానీ పెళ్లి విషయంలో డబ్బు విషయంలో నన్ను ఇలా మోసం చేసి సేటు దగ్గర పది లక్షలు తేవడమేంటమ్మా, నేను నమ్మకపో నమ్మలేకపోతున్నాను. అయినా మీ అమ్మ ఆ పది లక్షలు ఇవ్వొచ్చు కదమ్మా, నీకు ఆస్తులు అంతస్తులు ఫైనాన్స్ బిజినెస్ ఉంది కదమ్మా, మరి ఎందుకు మీ అమ్మ ఇవ్వనంటుంది అని రామరాజు అనగానే ఇక శ్రీవల్లి, లేదు మామయ్య, మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, మాకు ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. మా నాన్నగారు రోజు ఇడ్లీ బొండాలు అమ్ముతున్నాడు, ఆ వచ్చిన డబ్బుతోనే మేము ఇల్లు గడుపుతాము అని శ్రీవల్లి చెప్పగానే ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అయిపోతాడు. ఇక వెంటనే, ఏంటమ్మా ఇంత పెద్ద విషయాన్ని మా దగ్గర దాచి మమ్మల్ని మోసం చేస్తారా అనేసరికి ఇక శ్రీవల్లి, మామయ్య మమ్మల్ని క్షమించండి మామయ్య, మేము మోసం చేయాలని కాదు, మా అమ్మ నన్ను ఒక గొప్పింటి కోడల్ని చేయాలని ఆశతోనే ఇలా అబద్ధమాడి నన్ను బావకిచ్చి పెళ్లి జరిపించింది. ప్లీజ్ మావయ్య, ముందు బావని ఆ పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి తీసుకురండి మావయ్య అనగానే ఇక రామరాజు వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ పది లక్షల రూపాయలు సేటు కట్టి చందుని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇక అది చూసిన చందు వెంటనే రామరాజు కాళ్ళు పట్టుకొని, నానా నన్ను క్షమించు నానా, నీకు తెలియకుండా ఏనాడు నిన్ను మోసం చెయ్యలేదు. కానీ ఈ పెళ్లి విషయం ఎక్కడ ఆగిపోతుందోనని మీరు అందరి ముందు తల దించుకుంటారో ఏమో అని నేను సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి మా అత్తయ్యకిచ్చాను. కానీ తానిలా మోసం చేస్తుందని అస్సలు ఊహించుకోలేకపోయాను నానా అని చందు బాధపడుతూ ఉంటే అప్పుడు రామరాజు, ఒరేయ్ బాధపడకరా, ఈ పెళ్ళి ఆగిపోతే నేను ఎక్కడ బాధపడతానని నువ్వు ఆ డబ్బు తెచ్చావని నాకు తెలుసు. కానీ చేసింది మోసం మీ అత్తయ్యే. వెంటనే మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళి డబ్బు గురించి అడుగుదాం పదా అని చెప్పి రామరాజు వేదవతి కుటుంబం మొత్తం కూడా భాగ్యం ఇంటికి వెళ్తారు. అది చూసిన భాగ్యం రండన్నయ్య మీరా అనగానే అప్పుడు రామరాజు, భాగ్యం ఎందుకిలా మమ్మల్ని మోసం చేశావు? ఇంత పెద్ద విషయం మా దగ్గర దాచి నీ కూతుర్ని నా కొడుకిచ్చి పెళ్లి చేస్తావా అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం, ఏంటన్నయ్యా, ఒక ఆడపిల్ల కన్నా తల్లిని నేను, నా కూతురు గొప్పింటి కోడలవ్వాలని ఆశపడ్డాను. అలా అని ఈ విషయం మీ దగ్గర దాచి నా కూతుర్నిచ్చి పెళ్లి చేశాను. కానీ మిమ్మల్ని మోసం చేయాలని కాదు కదా అని వే భాగ్యమనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా నువ్వు మోసం చెయ్యాలని కాదు, కానీ ఆ పది లక్షల రూపాయలు మళ్ళీ తిరిగి ఇవ్వొచ్చు కదా. ఇప్పుడు నీ వల్ల నా కొడుకు అరెస్ట్ అయ్యి పోలీస్ స్టేషన్లో ఉన్నాడు. ఎన్నడూ లేనిది నా కొడుకుని పోలీసులు అరెస్ట్ చేసి తీసుకువెళ్తే మాకెంత బాధగా ఉంటుందో తెలుసా అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం, చూడన్నయ్య నా దగ్గర లేవని ఎంత చెప్పినా నీ కోడలు వినలేదు, అందుకే నేను ఇవ్వనని చెప్పాను. అయినా ఆ పది లక్షలే ఉంటే నా కూతురు పెళ్ళి నేనే ఘనంగా చేసేదాన్ని కదా అన్నయ్య, ఇప్పుడు నా దగ్గర డబ్బు లేవని చెప్పడంతో ఇక ఆ మాటలు విన్న రామరాజు చాలా బాధపడుతూ ఉంటాడు. ఛీ, నువ్వు అసలు ఆడదానివేనా, ఇలా మోసం చేయడానికి నీకు బుద్ధి లేదు అని చెప్పి రామరాజు భాగ్యం కుటుంబాన్ని ఇక తిట్టి అక్కడి నుంచి ఇంటికి తిరిగి వస్తారు. ఇక శ్రీవల్లి మాత్రం భాగ్యం చేసిన మోసం గురించే ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి, మా అమ్మ నన్ను మోసం చేయడమేంటి, ఆయనని నా వల్ల పోలీసులు అరెస్టు చేసి తీసుకువెళ్లారు, మావయ్య క్షమించకపోయి ఉంటే ఆయన జైలుకు వెళ్ళేవాడు అని చెప్పి శ్రీవల్లి బాధపడుతూ ఉండగా ఇంతలోనే నర్మదా ప్రేమ అక్కడికి వస్తారు. ఇక వాళ్ళని చూసిన శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక అది చూసిన నర్మదా, ఏంటక్కా ఇన్ని రోజులు మేమేదో తప్పు చేస్తున్నామని ఈ విషయం అన్నీ మామయ్యతో చెప్పేదానివి, కానీ నీ విషయంలో మరి ఈ విషయం మామయ్యతో ఎందుకు చెప్పలేదు? మామయ్యని నువ్వు మోసం చేసి కూడా దాచిపెట్టి ఇన్ని రోజులు ఎలా ఉన్నావక్క అని నర్మదా అంటూ ఉంటే ఆ మాటలు విన్న శ్రీవల్లి, చూడు నర్మదా ప్రేమ, నా నిజస్వరూపం ఎక్కడ బయటపడిపోతుందోనని నేను మీ నిజాన్ని మావయ్యతో చెప్పాను. ఈ ఇంట్లో నుండి మిమ్మల్ని పంపించేయాలని చూశాను. అన్నాదమ్ములని శాశ్వతంగా విడదీసి ఈ ఇంటికి నేనే మహారాణిని కావాలనుకున్నాను. కానీ మా అమ్మ మోసం చేయడం వల్ల నాకు బుద్ధొచ్చింది. చూడు, ఇక నుండి మనం సొంత అక్కా చెల్లెలా కలిసి ఉందాం అని చెప్పి శ్రీవల్లి అంటూ ఉంటే అప్పుడు నర్మద, చూడక్క, ముందు నుంచి ఇలాగే ఉంటే మేం కూడా ఎంతో సంతోషపడేవాళ్ళం కదా. ప్రతి విషయంలోనూ తలదూర్చి మావయ్యతో చెప్పి మావయ్య ముందు మమ్మల్ని ఎన్నో మాటలు అనిపించావు, ఎంతో అవమానించావు అని నర్మదా ప్రేమ బాధపడుతూ ఉంటారు. అది చూసిన శ్రీవల్లి, చూడు నన్ను క్షమించండి, మీ విషయంలో చేసింది తప్పే, కానీ ఇక ఎప్పుడు నేను ఇలా చెయ్యను అని చెప్పి శ్రీవల్లి రెండు చేతులెత్తి నర్మదా ప్రేమని క్షమాపణ అడుగుతుంది. అది చూసిన నర్మదా, చూడక్క నువ్వు పెద్దదానివి, మమ్మల్ని క్షమాపణ అడగాలని కాదు, ఎందుకిలా బాధ పెట్టావని అడిగాం, అంతేకాని నువ్వేమీ బాధపడకక్క అని చెప్పి ఇక నర్మదా శ్రీవల్లి ప్రేమ ముగ్గురు కూడా సొంత అక్కల చెల్లెలలా కలిసిపోయి మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది చూసిన వేదవతి, చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇక చందు మాత్రం ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటాడు. ఇంతలోనే శ్రీవల్లి చందు దగ్గరికి వెళ్ళి, బా ఏంటి బావా, జరిగిందేదో జరిగిపోయింది, ఇంకా ఎందుకు బావా ఆ విషయాన్నే గుర్తుకు చేసుకొని బాధపడుతున్నావు అని శ్రీవల్లి అనగానే అప్పుడు చందు, చూడు శ్రీవల్లి నాతో మాట్లాడకు అని చందు అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి బా అనగానే ఇక చందు, లేకపోతే ఏంటి శ్రీవల్లి, నేనంటే ఎంతో ఇష్టమని చెప్పావు, నన్ను తప్ప ఎవరిని పెళ్లి చేసుకోనన్నావు, కానీ ఈ విషయం మీ అమ్మ మాతో చెప్పలేదు, కానీ నీకేమైంది, నువ్వైనా ఈ విషయం నాతో చెప్పొచ్చు కదా అంటే నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, నువ్వు డబ్బు కోసమే నన్ను పెళ్లి చేసుకున్నావు, అందుకే నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు, ఈ నాలుగు గోడల మధ్య మనం భార్యాభర్తలం, బయట ప్రపంచానికి మాత్రం శత్రువులా ఉందాం, నిన్ను ఎప్పటికీ నేను క్షమించను, డబ్బు అడిగిన ప్రతి క్షణం నువ్వు ఏదో వంక చెప్పి తప్పించుకున్నావు, కానీ లాస్ట్కు నన్ను మోసం చేసి పోలీసులకు పట్టించింది మీ అమ్మ, మీ అమ్మని నేను ఎప్పటికీ క్షమించను అని చెప్పి ఇక చందు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. చందు మాటలు విన్న శ్రీవల్లి మాత్రం చాలా బాధపడుతూ ఉంటుంది. ఈ విధంగా డబ్బు విషయంలో చందుని మోసం చేసి పోలీసులకి పట్టించిన భాగ్యం, భాగ్యం చెంప పగలగొట్టి బుద్ధి చెప్పిన శ్రీవల్లి, రామరాజుకి కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పిన శ్రీవల్లి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.